ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ డ్రగ్స్ అస్సలు వాడకండి. ఈ డ్రగ్ అనే రాక్షసుడు మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మన ఫ్యూచర్ని నాశనం చేస్తాడు. ఇండియాలో ప్రతిసారి లక్షల మంది డ్రగ్ అడిక్షన్లో పడుతున్నారు. గాంజా, హెరాయిన్, ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్ ఇలాంటి విషయం మన బాడీలోకి ఎక్కితే ఏమైనా ఉందా? ఆఫ్టర్ ఆల్ మనం తోలే బండిని అంత జాగ్రత్తగా మనం చూసుకుంటాం, లాస్ట్ వరకు మనతో ఉండే మన బాడీ ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. మీరట్లో జరిగిన ఒక ఘోరమైన కేసుని చూడండి. ముస్కాన్ అనే ఒక లేడీ తన బాయ్ ఫ్రెండ్ సాహిల్తో కలిసి తన హస్బెండ్ని డ్రగ్ పెట్టేసి చంపేశారు. వాళ్ళ హస్బెండ్ని చంపేయడమే కాదు, ముక్కలు ముక్కలుగా నరికి దాన్ని దాచిపెట్టారు. ఇది ఒక హర్రర్ స్టోరీలా ఉంది, కానీ ఇది నిజం. ఇలాంటి విషయంలో పడితే మనిషి మనసు, బుద్ధిని, మానవత్వాన్ని కోల్పోతారు. డ్రగ్స్ వలన ఫ్యామిలీలో గొడవలు, జాబ్ పోవడం, డిప్రెషన్, ఈవెన్ జైలు పోయే రోజు కూడా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ కూడా డ్రగ్కి రిలేటెడ్. వీళ్ళు డ్రగ్స్ తీసుకొని ఒక మనిషిని చంపేశారు. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కూడా ఎప్పుడు డ్రగ్స్ నుండి దూరంగా ఉండాలి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ట్రై చేయమని నాకు లైఫ్ ఇంపార్టెంట్ అని చెప్పండి.
No bro.
లైఫ్లో చాలా బ్యూటిఫుల్ గోల్స్ ఉన్నాయి. మన పేరెంట్స్ని ప్రౌడ్ చేయాలి, సొసైటీలో మంచి పేరు సంపాదించాలి. మీరట్ కేసు ఒక లెసన్. డ్రగ్ వాడితే మనం మానిస్టర్లా మారిపోతాం. So choose wisely.
Say no to drugs. Say yes to life. Meerut drum case.
మీరట్లో ఒక చిన్న ఇంట్లో అనిత ఆమె పని ఆమె చేసుకుంటుంది. తన నైబర్ పీహు సిక్స్ ఇయర్స్ ఒక పాప వచ్చి తన పక్కన కూర్చుంటుంది. పీహు వాళ్ళ నాన్న రీసెంట్గా లండన్ నుంచి వస్తాడు. సో అది అనితకి తెలియదు. అనిత పీహుకి ఒక చాక్లెట్ ఇచ్చి మీ నాన్న ఎక్కడున్నాడు, అసలు ఎలా ఉన్నాడు అని అడిగిద్ది. పీహు చాక్లెట్ తీసుకొని పీహు ఏడ్చుకుంటా చెప్పిద్ది, డాడీ డ్రమ్ములో ఉన్నాడని. అనితకి అది జోక్లా అనిపిస్తుంది. పీహుకి ఇంకో చాక్లెట్ ఇచ్చి తను వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. సో పీహు వాళ్ళ అమ్మ ముస్కాన్ వాళ్ళ ఇంటి ఓనర్ ఒక ఇద్దరు లేబర్ని తీసుకొని వాళ్ళ ఇంటికి వస్తాడు. ఆ ఓనర్ ముస్కాన్కి ఎప్పటి నుంచో కాంటాక్ట్ అవుతుండో వాళ్ళ ఇంటి రెనోవేషన్ కోసం, ఏదో చిన్న చిన్న పనులు చేపించడానికి, ఆ డోర్లు, ఆ పెయింటింగ్, చిన్న చిన్న వర్క్స్ చేపించడానికి ఆ లేబర్స్ తీసుకొని ముస్కాన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. సో ముస్కాన్ ఈ మ్యాటర్ని టూ వీక్స్ నుంచి స్కిప్ చేసుకుంటా వస్తుంది. సో లేబర్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు. ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం బయట పెట్టేస్తారు, ఒక్క డ్రమ్ము తప్ప.
ఆ లేబర్ ఆ డ్రమ్మును లేపడానికి చాలా ట్రై చేస్తారు, కానీ ఆ డ్రమ్ అస్సలు లేవదు, చాలా బరువు ఉంటుంది. సో ఎంత ట్రై చేసినా ఆ డ్రమ్ అస్సలు లేవదు. ఆ ఇంటి ఓనరు ఆ డ్రమ్ముని ఖాళీ చేసి బయట పెట్టేయండిరా అని ఆ లేబర్స్కి చెప్తాడు. ఆ లేబర్స్ ఆ డ్రమ్ ఓపెన్ చేసిన మరుక్షణం ఆ డ్రమ్ నుంచి ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది, కుళ్ళిపోయినట్టు. ఆ రూమ్ మొత్తం అదే స్మెల్ వస్తుంది. ఆ లేబర్ ఆ డ్రమ్లో చూస్తే దాంట్లో ఒక కుళ్ళిపోయిన ఒక మనిషి బాడీ ఉంది. ఓనర్ ముస్కాన్ని పిలిచాడు, కానీ ఆ గ్యాప్లో ముస్కాన్ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏడ్చుకుంటూ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. పీహుని వాళ్ళ పేరెంట్స్ ఇంటికి కొన్ని డేస్ బ్యాకే పంపించింది. ముస్కాన్ వాళ్ళ పేరెంట్స్ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు, కానీ ముస్కాన్ అసలు ఏం మాట్లాడదు. కొన్ని నిమిషాల తర్వాత చిన్నగా సౌరవ్ని వాళ్ళ పేరెంట్స్ చంపేశారని వీళ్ళ అమ్మా నాన్నకు చెప్పిద్ది. ఇది విని వాళ్ళ పేరెంట్స్ షాక్లోకి వెళ్తారు, ముస్కాన్ ఏదో దాచిపెడుతుందని. సో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా ఏదో ప్రైవేట్ ప్లేస్ దగ్గర తీసుకుని వెళ్ళి ముస్కాన్ని అడుగుతాడు. ముస్కాన్ ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేక మొత్తం నిజం చెప్పేసిద్ది, సాహిల్ హెల్ప్తో సౌరవ్ని చంపేసిందని. సౌరవ్ బాడీని ఒక బ్లూ డ్రమ్లో దాచిపెట్టారని కూడా చెప్పిద్ది. Nine years back ago Muskan వాళ్ళ పేరెంట్స్ అండ్ వాళ్ళ తాత మీరట్లో ఒక చిన్న ఇంట్లో ఉండేవారు. ముస్కాన్ వాళ్ళ తాతయ్య ఒక ఆస్ట్రాలజర్. తన తాతని కలవడానికి చాలామంది వచ్చేవాళ్ళు. వీళ్ళల్లో ఒకరు సౌరవ్. సౌరవ్ ఫస్ట్ టైం ముస్కాన్ తాత దగ్గర జ్యోతిష్యం చూపించుకోవడానికి వస్తాడు. అప్పుడే ఫస్ట్ టైం ముస్కాన్ని చూసిన మరుక్షణం లవ్లో పడిపోతాడు. ముస్కాన్ సైడ్ నుంచి కూడా సేమ్, ఇద్దరు ఐ కాంటాక్ట్స్ మ్యాచ్ అయితే ఇద్దరు ఒకళ్ళకొకరు ఇష్టపడతారు. ఇద్దరు పెళ్లి చేసుకుందామని డిసైడ్ అవుతారు. కానీ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. కానీ వాళ్ళు ఇంట్లోంచి పారిపోయి పెళ్లి చేసుకుంటారు. కొన్ని డేస్ తర్వాత వీళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఒప్పుకుంటారు. ముస్కాన్ సౌరభ్ వాళ్ళ పేరెంట్స్తో ఉండడం స్టార్ట్ చేసింది. Saurabh merchant navy officer, so mostly out of country ఉండేవాడు. ముస్కాన్ ఒకటే ఇంట్లో ఉండడంతో సౌరవ్ వాళ్ళ పేరెంట్స్తో రోజు గొడవలు అవుతుండే. సో ముస్కాన్కి సౌరవ్ వాళ్ళ పేరెంట్స్తో ఉండడం అస్సలు ఇష్టం లేదు. ముస్కాన్ సౌరవ్ని పిలిచి వాళ్ళ ఇల్లు షిఫ్ట్ అవుతారు. సో సౌరవ్ మర్చెంట్ నేవీ వదిలేసి వేరే జాబ్ జాయిన్ అవుతాడు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ హ్యాపీ జాలీ జాలీగా ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ వాళ్ళకు ఒక పాప పుట్టింది. వాళ్ళ లైఫ్లోనే హ్యాపీయెస్ట్ మూమెంట్. సౌరవ్కి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయాయి. పాప పుట్టడంతో ఇంట్లో ఖర్చులు కూడా పెరిగిపోయినాయి. ఎక్కడ పని చేస్తే ఆ డబ్బులు ఖర్చులకి సరిపోవట్లేదని సౌరవ్ లండన్కి వెళ్ళిపోతాడు. ఇదే టైంలో ముస్కాన్ వాళ్ళ ఒక స్కూల్ ఫ్రెండ్ వాళ్ళ స్కూల్ గ్రూప్లో యాడ్ చేస్తాడు. ఆ గ్రూప్లో ముస్కాన్ వాళ్ళ బ్యాచ్మేట్ సాహిల్తో పరిచయం అయిద్ది. వాళ్ళు ఆ గ్రూప్లో చాట్ చేయకుండా పర్సనల్గా చాట్ చేయడం స్టార్ట్ చేస్తారు. చిన్నగా ఆ రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్ కాస్త లవర్గా మారిపోతుంది. రెగ్యులర్గా వాళ్ళు బయట కలవడం, వాళ్ళ ఇంట్లో కలవడం, రెస్టారెంట్స్కి పోవడం, మూవీస్కి పోవడం, పార్క్స్కి పోవడం అలవాటు అయిపోతుంది.
సాహిల్ డ్రగ్స్ తీసుకునేవాడు. సో ముస్కాన్కి కూడా అలవాటు చేశాడు. సాహిల్ అండ్ ముస్కాన్ రిలేషన్షిప్ చాలా డీప్గా వెళ్ళిపోతుంది. సౌరవ్కి ఎక్కడో డౌట్ వస్తుంది. సో సౌరవ్ ముస్కాన్తో ఇదే మ్యాటర్ మీద చిన్న ఆర్గ్యుమెంట్ అవుతుంది. మళ్ళీ టూ డేస్ తర్వాత నార్మల్గా మాట్లాడుకుంటారు. సాహిల్ అండ్ ముస్కాన్ ఎఫైర్ ఆ కాలనీలో అందరికీ తెలిసిపోతుంది. ఆ కాలనీలో ఉన్న దగ్గర రిలేటివ్స్ సౌరవ్కి చెప్తారు సాహిల్ అండ్ ముస్కాన్ ఎఫైర్ నడుస్తుంది అని. సౌరవ్ ఇది విన్న తర్వాత అస్సలు తట్టుకోలేడు. ముస్కాన్కి మెసేజ్ చేస్తాడు డైవర్స్ అండ్ పీహు కావాలి అని. ఇది చూసిన ముస్కాన్ అస్సలు తట్టుకోలేకపోతుంది. సాహిల్తో కలిసి సౌరవ్ని చంపే ప్లాన్ వేస్తుంది. వాళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేస్తారు. ఆ గ్యాప్లో సౌరవ్ కాల్ వస్తుంది, నేను ఇండియాకి వస్తున్నా అని చెప్తాడు. పీహు అండ్ ముస్కాన్ బర్త్డే దగ్గరుండి సెలబ్రేట్ చేసి దాని తర్వాత లండన్ తీసుకుపోదామని సౌరవ్ ప్లాన్. ముస్కాన్కి లండన్ పోవడం అస్సలు ఇష్టం లేదు, మీరట్లోనే ఉండాలని ముస్కాన్. మళ్ళా సాహిల్ అండ్ ముస్కాన్ వాళ్ళ ప్లాన్ స్టార్ట్ చేశారు. సౌరవ్ ఇండియాకి వచ్చేసాడు. సౌరవ్ అండ్ ముస్కాన్ పీహు బర్త్డే రోజు చాలా డ్యాన్స్ చేశారు, మస్తు సెలబ్రేట్ చేశారు. టూ డేస్ తర్వాత ముస్కాన్ బర్త్డే వచ్చింది. సౌరవ్ ఆ రోజు ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ముస్కాన్ మళ్ళీ నార్మల్గా యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది. పిచ్చోడికి తెలియదు పాపం ముస్కాన్ యాక్టింగ్ చేస్తుందని. మొత్తం సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత సౌరవ్ అండ్ ముస్కాన్ వాళ్ళ పాప డిన్నర్ కూర్చున్నారు. సౌరవ్ ఫ్యూచర్ గురించి మాట్లాడడం స్టార్ట్ చేశాడు. కొన్ని మినిట్స్ తర్వాత మత్తు మత్తుగా అనిపిస్తుంది సౌరవ్కి, ఎందుకంటే ముస్కాన్ ఆ ఫుడ్లో స్లీపింగ్ పిల్స్ వేసింది. కానీ సౌరవ్కి ఆ రోజు ఏం కాలేదు, నార్మల్గా నిద్రపోయాడు. థర్డ్ మార్చ్ సౌరవ్ వాళ్ళ అమ్మ సౌరవ్కి ఏదో ఇష్టమైన ఫుడ్ పంపిస్తుంది. ముస్కాన్ తన చేతితో ప్రేమగా ఆ కర్రీ సౌరవ్కి తినిపిస్తుంది. అది తిన్న తర్వాత సేమ్ యాజ్ యూజువల్ రీసెంట్గా అయినట్టే సౌరవ్కి నిద్ర వస్తుంది. ఈసారి డోస్ పెంచుతారు. సౌరవ్ అలా నిద్రపోవడంతో నెక్స్ట్ మూమెంట్ ముస్కాన్ సాహిల్కి కాల్ చేసి ఇంటికి రమ్మంటది. సాహిల్ అండ్ ముస్కాన్ డ్రగ్ తీసుకొని రెడీ అవుతారు చంపేయడానికి. సాహిల్ ఒక షార్ప్ నైఫ్ ఇస్తాడు ముస్కాన్కి. సో ముస్కాన్ ఆ నైఫ్తో సౌరవ్ తల మీద పొడిచి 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 చంపేసింది. ముస్కాన్ ఎంత ఘోరమైన కామ పిచాచియో చూడండి. ఆ పిచ్చ నా కొడుకుతో కలిసి పాపం సౌరవ్ని చంపేశారు. చంపేయడమే కాదు, సౌరవ్ని పదిహేను ముక్కలుగా కోసి ఒక బ్లూ డ్రమ్ తెచ్చి ఆ డ్రమ్లో వేసి మొత్తం సిమెంట్తో కప్పేస్తారు.
ఈ కేసు నేను రీసెర్చ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకొకటే అనిపించింది, ఈ ప్రపంచం తొందరగా అంతమైపోవాలి అని. ఎందుకంటే అందరూ పిచ్చనా కొడుకులు ఉన్నారు ఈడ. సో ఈ స్టోరీ మొత్తం ముస్కాన్ వాళ్ళ డాడీకి చెప్పింది. సో ఆ స్టోరీ మొత్తం విని వాళ్ళ డాడీ వేరే లోకంలోకి వెళ్ళిపోయాడు. మొత్తం షాక్ షాక్ అంటే షాక్లోకి వెళ్ళిపోయాడు. ఆన్ the spot ముస్కాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని పోయాడు. సో పోలీస్ వాళ్ళు క్వశ్చనింగ్ స్టార్ట్ చేశారు. ముస్కాన్ అక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయం పోలీస్ వాళ్ళకి చెప్పేసిద్ది. అది విని పోలీస్ వాళ్ళు షాక్కి గురవుతారు. సో పోలీస్ వాళ్ళు ఆ డ్రమ్ని ఓపెన్ చేస్తే మొత్తం పీసెస్ పీసెస్ దొరికాయి. అది చూసి సౌరవ్ వాళ్ళ పేరెంట్స్ గుండె పగిలిపోయింది. పోలీస్ వాళ్ళు సాహిల్ని అరెస్ట్ చేశారు. ఫోన్ చెక్ చేసిన తర్వాత సౌరవ్ డబ్బులతోనే హిమాచల్ ట్రిప్ వేశారు అని. అదే డబ్బులతో ముస్కాన్ అండ్ సాహిల్ వేరే హిప్పీ పార్టీస్ కూడా వెళ్ళారు. ముస్కాన్ సౌరవ్ వాళ్ళ పేరెంట్స్తో రెగ్యులర్గా ఫోన్ కాల్ మాట్లాడడం, సౌరవ్ బ్రతికే ఉన్నట్టు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండడం, వాట్సాప్ స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు పెట్టడంతో ఎవ్వరికీ డౌట్ రాలేదు. కొన్ని ఇయర్స్ బ్యాక్ సాహిల్ వాళ్ళ మదర్ చనిపోవడంతో సాహిల్ డ్రగ్కి అడిక్ట్ అయ్యాడు. సాహిల్కి మూఢనమ్మకాల మీద బాగా నమ్మకం ఉండేది. దీన్ని ముస్కాన్ అడ్వాంటేజ్గా తీసుకుంది. సౌరవ్ ముస్కాన్కి ఎప్పుడు మెసేజ్ చేశాడో డైవర్స్ కావాలని, ముస్కాన్ అది తట్టుకోలేకపోవడంతో కోపం వచ్చి ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తుంది. ఇక్కడ సాహిల్ వాళ్ళ అమ్మ పేరుతో సాహిల్తోనే టెక్స్ట్ చేస్తుంది. పోలీస్ వాళ్ళు సాహిల్ వాళ్ళ ఇంటికి పోతారు. ఘోరమైన దృశ్యాలు చూశారు. గోడ మీద రెడ్ డ్రాగన్ పిక్చర్స్ ఉన్నాయి, బ్లాక్ మ్యాజిక్ సింబల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క గోడ మీద సిక్స్ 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 అని రాసి ఉంది. ఆ నెంబర్ని డెవిల్ నెంబర్గా నమ్ముతారు. పోలీస్ ఇంట్రాగేషన్లో తెలిసింది సాహిల్ ఆ బాడీతో ఒక బ్లాక్ మ్యాజిక్ రిచువల్ కూడా చేశాడని.
क्या कहना है इस बारे में जो इस तरीके से ये घटना हुई है?
गलत कराए जी, वो अपना जीने का हक खो चुकी है। मेरी तरफ से फीलिंग मर गई है उसके लिए, उसे फांसी होनी चाहिए। मेरा बेटा छीना है उसने, मेरा बेटा।
बहुत केयर करता था वो, हमें बहुत मानता था। हम जो कैसे कहते थे मानता था वो, लेकिन उसके प्यार में, उससे प्यार से ज़्यादा नहीं मानता था। सूबी जो कहती थी वही करता था वो, लेकिन हमें रेस्पेक्ट दी, इसलिए उस बच्चे को मिलना चाहिए, जस्टिस मिलना चाहिए, फांसी होनी चाहिए,
बेटी को फांसी होनी चाहिए।
फांसी हो।
होनी चाहिए उसे फांसी। ऐसा आने वाले समय
ऐसा आदमी किसी के संग भी कुछ भी कर सकता है जी।
होनी चाहिए, कि कुछ होनी चाहिए उस बच्चे के लिए, होनी चाहिए सौरभ के लिए, सौरभ के लिए होनी चाहिए।
मेरी तरफ से कुछ चाहिए तो मैं देने को तैयार हूँ जी, उसे फांसी होनी।
డ్రగ్స్ వాడిన మనిషి ఫస్ట్ టైం ఎంజాయ్ చేస్తాడు, సెకండ్ టైం ఎస్కేప్ కోసం వాడతాడు, థర్డ్ టైం స్లేవ్ అయిపోతాడు. ఆయన కంట్రోల్, ఆయన డెసిజన్స్ అసలు ఏది ఆయన చేతిలో ఉండదు. ఎప్పుడు ఏడవాలి, ఎప్పుడు నవ్వాలి, ఎప్పుడు చంపేయాలి. మీరట్ కేసులో మనం చూసాం, ముస్కాన్ అండ్ సాహిల్ డ్రగ్లో పడిన తర్వాత లవ్ని, లైఫ్ని, ఈవెన్ మర్డర్ని జస్టిఫికేషన్లా చూశారు. అది డ్రగ్స్ చేయించింది. డ్రగ్స్ని వాడడం అంటే సింపుల్ భయ, నీ కంట్రోల్ నీ చేతిలో లేదు. నా సైడ్ నుంచి ఒకటే రియల్ క్వశ్చన్ ఇది: do you want to be the master of your mind or the servant of the substance? So wake up, break the loop. Drugs వాడటం స్టైల్ కాదు బ్రో, రియల్ స్టైల్ అంటే క్లారిటీ, కంట్రోల్, కాన్ఫిడెన్స్. డ్రగ్స్ వాడకు, మైండ్కి కమాండ్ ఇవ్వు. Own your story before someone else writes your ending.